మొత్తం మర్చిపోయి వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకున్నారు, భార్య పిల్లలు గుర్తుకులేరు. చూడండి ఫ్రెండ్స్, మనం కూడా ఒక దశ వచ్చిన తర్వాత ఇట్లనే అవుతాం. హాయ్ ఫ్రెండ్స్, మా తాత ఇక్కడ మాట్లాడుతున్నాడు కదా, తాతకి చిన్నపిల్లల మనస్తత్వం వచ్చేసింది మొత్తం. అంటే మన ఖాళీలో లేడన్నట్టు చిన్నపిల్లల్లాగా అయిపోయిండు మొత్తము. అయితే మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడతారో చూడండి. ఆయనకు పిల్లలు ఎంతమందో తెలియదు, తల్లిదండ్రుల మీదనే ధ్యాస ఉంది తప్ప భార్య పిల్లల మీద ధ్యాస లేదు.
ఏ ఊరే? విశ్వనాథ్‌గూడెమా?
మీ అయ్య పేరేం పేరు తాత? మీ అయ్య?
మా అయ్య పేరు
బాలయ్యనా?
మధ్యాహ్నం పోతుంది.
బాలయ్యనానే?
నువ్వు గట్ల ఇస్తేనే గిట్ల తింటాను.
ఇంకా నీకు ఎరకలేదా?
ఆ?
నీకు ఎరకలేదా?
నాకు తెలియదు కదా, చెప్పలే. మీ అమ్మ ఏం చేస్తున్నారు? ఏం పని చేస్తారే?
నేను ఉంటాను, నువ్వు
తాత, ఏం పని చేస్తారు మీ అమ్మ, మీ అయ్యా?
వాళ్ళు నేను ఉంటాను, అక్కడనే ఉంటాను, జగిత్యాల.
జగిత్యాల ఉన్నావా?
మొన్న ఇయాడికి 3 రోజులు వచ్చి.
3 రోజులు అవుతుందా?
వాళ్ళు ఇద్దరు, నేను.
ఇయ్యాల గీ మహిళా సంఘం అనే ఇంటికాడ ఉన్నాం.
పెద్ద బిడ్డ. ఐదుగురు, ఐదుగురు.
మీ పెద్ద బిడ్డ కూడా మీతోనే ఉన్నదా?
ఆమె మాతోనే ఉంది కానీ ఆమె
అడగకపోయినావు?
ఆహా. ఏ ఊరు మీ పెద్ద బిడ్డ అత్తగారు?
ఇగోరా.
ఏ ఊరు మీ పెద్ద బిడ్డ అత్తగారు?
ఇక్కడ అది ఊరు అది.
రామారం.
రామారం కాదు.
రామారం.
రామారం అత్తగారి రామారమే కానీ ఆమె మళ్ళీ ఇచ్చింది, మళ్ళీ పెళ్లి చేసింది రామారం అక్కడ పల్లగుట్ట పైన.
మీ అల్లుండ్లు ఎండన మందు పోసిర్రా? కళ్ళు పోపిచ్చిర్రా?
ఎవరమ్మ?
మీ అల్లుండ్లు ఎంతమంది అల్లుండ్లు?
అల్లుళ్ళా?
ఆ.
ఈ అల్లుళ్ళు అసలు వాళ్ళు ఇద్దరు.
అసలు వాళ్ళు ఇద్దరంట.
ఇక
కలితోళ్ళు ఎంతమంది?
అయ్యా? ఇక వాళ్ళు ఉన్నారు లెక్క చెప్పాలంటే అంతా వాళ్ళు ఉన్నారు, ఇంకెవరు?
నీ బిడ్డలు చెప్పే, మీరు ఎంతమంది బిడ్డలు నీకు?
ముగ్గురు.
ఆ.
మంచిగా మాట్లాడరాదు.
ఆగు, ఆగు, చెప్తున్నా. లెక్క వేసుకుంటాండు ఎంతమంది అన్నది.
ముగ్గురికి అయ్యింది.
ఆ, ముగ్గురికి అయిందా?
ఒక చిన్న ఉన్నది.
ఇంకా చిన్న పెళ్ళికుందా?
మరి ఎన్నడు చేస్తావు చిన్న?
మరి ఎన్నడు చేస్తావే?
ఆ?
ఎన్నడు చేస్తావు పెళ్ళి?
పెళ్ళంటే ఒకళ్ళు మిషన్ అడిగిన కాడ ఉన్నారు, ఒకరేమో చుట్టాలు ఉన్నారు.
ఆ.
ఇక అమ్మాయి ఏమో ఇంటికాడ ఉన్నారు.
ఆ.
ఇక వాళ్ళు ఎప్పుడు అంటే అప్పుడే వస్తాం.
మరి అమ్మమ్మ ఏం చేస్తుంది? ఎక్కడ వదిలిపెట్టొచ్చినావు అమ్మమ్మని?
ఇక అమ్మమ్మ దాని సాధన అయితే వేరే ఏం చేస్తాం?
ఆ.
ఏం చేస్తాం? కూర్చుంటాం.
పెళ్ళి అయిందా అడుగు మీ తాత.
ఆ తాత, నీకు పెళ్ళి అయిందానే?
ఆ?
పెళ్ళి అయిందా?
ఎవరు?
నీకు.
ఎవరు? పెళ్ళి ఆయే.
ఎందుకంటే అయ్యలు పుట్టిర్రా?
అత్తగారు ఏ ఊరే? విశ్వనాథ్గూడెమా? అమ్మగారిది?
అమ్మగారు?
ఆ, మీ అమ్మగారిది?
పల్లగుట్ట.
పల్లగుట్టనా? నువ్వు బతికేది ఎక్కడ?
అక్కడ ఎవరు?
నువ్వు బతికేది?
ఇంటికాడ.
ఏ ఊరు?
తొర్రూరు.
తొర్రూరు కాదు. ఇల్లు జాగుందా?
మా ఇంటి దాకా అప్పుడు సంధి ఉంది.
ఈ ఊరు కాదా ఫుడ్?
జిల్లా రౌతు పెట్టింది.
ఏ ఊరు మరి మొదల?
తాత, మీ అల్లుళ్ళు ఎప్పుడైనా తీసుకుపోయారా వాళ్ళ ఇంటికి?
ఎవరు?
నిన్ను.
అక్కడనే ఉన్నారు, ఇంకెక్కడ ఉన్నారు? మేము అక్కడనే ఉన్నారు.
ఆ?
అక్కడనే ఉండి వచ్చింది.
అక్కడే ఉన్నారా?
కళ్ళు పోపించడం.
కళ్ళు పోసిరా?
వాళ్ళు తోలి కళ్ళు పోయి, వాళ్ళు పోయినప్పుడు పోతే పోతారు కానీ ఇక వాళ్ళు
ఆ. మరి నీ బిడ్డ ఎట్లుంది? ఆ మనవరాళ్ళు మనవాళ్ళు ఎట్లున్నారు అని చూసిరావా తాత?
ఆ?
మనవాళ్ళు మనవరాళ్ళు ఎట్లున్నారో చూసిరావా?
ఆ. మనవరాలు పెళ్ళికే దిగింది, ఏడాది అయితే అది పెళ్లి చేస్తారు.
ఆ, ఏం పెట్టినావు మరి మనవరాళ్ళకి?
మీ మనవరాలు లేచిపోయిందట.
ఎవరికి ఏం పెట్టలే.
ఆ?
అమ్మా?
మీ పెద్ద బిడ్డ చిన్న బిడ్డ లేచిపోయిందట. నీకు చెప్పుదాం అనుకున్నాం కానీ నువ్వు చెప్తే బాధపడతావని చెప్పలే.
బిడ్డ బిడ్డ లేచిపోయినా?
ఆ, ఆ.
నిన్ననే వచ్చి కదా మరి అక్కడి నుంచి.
నిన్ననే వచ్చినావా?
ఆ.
నిన్న నువ్వు నిన్న వచ్చి పొద్దుగల పోయిందట.
ఏమో మరి.
మీ పెద్ద బిడ్డ చిన్న బిడ్డ, నీ చిన్న బిడ్డ చిన్న బిడ్డ ఇద్దరు.
అయితే ఫోన్ చేస్తారు.
మరి ఏం చేస్తున్నావు తాత ఇక్కడ ఇక?
ఆ?
బండి అంతా లేపుకొని పోయిరంటాడా?
ఏం పని ఉన్నది? ఇక తిని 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 మందం వల్ల తిప్పలు పడాలి.
ఆ. పరుపు బండ మొత్తం అయిపోవడానికి వచ్చిందంట. ఆ గుట్ట మీద.
ఎవరు?
పరుపు బండ ఉంది కదా, అదంతా అయిపోయిందంట.
ఆ. ఏం బండి ఆడపడ్డ బయలు చేసుకుని పెడతా, అది చేస్తుంది కానీ.
మీ అయ్య కాలుకు దెబ్బ తగిలిందంటనే. కాలుకు దెబ్బ తగిలిందంట మీ అయ్యకు.
వాళ్ళ అమ్మని కొట్టిండంట బాగా.
మీ అమ్మని కొట్టిందంట, కాలుకు దెబ్బ తగిలిందంట, బండ పడ్డదంట కాలు మీద.
ఎన్నడు పడ్డదంట?
4 రోజులు అవుతుందంట.
నేను అక్కడనే ఉన్నా, నాకే.
నీకు చెప్పలే?
ఏడా ఇక అన్నీ పొయ్యి కాడ ఏమో గట్ట ఏమో తీయబోతే ఆమెకు అమ్మకు కాలిందంట.
అమ్మకు కాలిందా?
ఇక అదే కోపం మీద అదే కూరగాయ అందుకొని ఇట్లా అంటించిందంట అది.
అయ్యో, మీ నాన్నకా? మీ అయ్యకా?
మా అత్తకే.
మీ అత్తకు అంటించిండా? ఓయమ్మ, అంత కోపం ఉందా?
ఎట్లయినా కొద్దిగా అయితే ఇట్లా కోపం మీద ఆ పుల్లతోని ఇట్లా అంటించింది. ఇక అంటిస్తే ఇక ఆయన తిట్టిందంటే, లంజోడు కూడా మీ ఊళ్ళో జాగలేదా నేను? మీ ఊళ్ళో జాగలేదా? కొట్టినా చేస్తున్నా, నన్ను నిప్పుతోని కాలబెడతావు అన్నాడు. అది కాలేదమ్మా, దాని పోడు కానీ అది చేతిలో అన్నీ ఉండే పుల్ల. ఆ పుల్లతో నువ్వు నన్ను కొట్టే వరకే ఆ పుల్ల అందుకొని ఇట్లా నేను ఇట్లా అనిపించిందమ్మా. అదే అనుకోని తప్పు మంచిగానే ఉన్నారు. నేను ఆడికే నిన్ననే వచ్చి కదా.
ఎవరింటికి వచ్చినావే?
ఆ?
ఎవరింటికి వచ్చినావు? ఎవరింటికి వచ్చినావు?
అక్కడనా?
ఇప్పుడు ఎవరింటికి వచ్చినావు అంటన్నా?
మా ఇంటికి.
మీ ఇంటికేనా? ఇది మీ ఇల్లేనా?
ఆ.